మనం చాలా సినిమాల్లో సినిమా స్టార్ట్ అయ్యే కంటే ముందు స్క్రీన్ మీద చూస్తూ ఉంటాం, కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా చేసుకొని అని, కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా చేసుకొని అని చెప్పి చూస్తూ ఉంటాం. అట్లా ఆంధ్రప్రదేశ్లో ఈ 2 నెలల కాలం నుండి జరుగుతున్నటువంటి హత్యలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, ఆస్తుల విధ్వంసం, రౌడీయిజం, వీటి ఈ యథార్థ సంఘటనల ఆధారంగా చేసుకొని ఎవరితో సినిమా తీస్తే బంపర్ విజయం సాధిస్తుంది, ఇది ఏమంటారు సినిమా భాషలో చెప్పాలి అంటే సూపర్ డూపర్ విక్టరీ అని ఏమంటారు. సో అలా విజయం సాధించాలి సినిమా అంటే, మంచి కలెక్షన్స్ రాబట్టాలి అంటే ఎవరా అని ఆలోచిస్తే ఇంకెవరు, తాజాగా నంద్యాల దగ్గర జరిగినటువంటి పట్ట పగలు పోలీసుల సమక్షంలో అందరూ చూస్తుండగానే నరికేయడం, ఇది చూస్తే డెఫినెట్లీ బాలయ్య బాబుకు బాలకృష్ణ గారిని హీరోగా పెట్టి కనుక ఈ యథార్థ సంఘటనల ఆధారంగా సినిమా తీస్తే మామూలు విక్టరీ రాదు, మామూలు విక్టరీ కాదు. మామూలుగా ఆయన సినిమా సక్సెస్లన్నీ రాయలసీమ బ్యాక్డ్రాప్లో తీసుకునే కదా ఆయన విజయం సాధించారు. అఫ్కోర్స్ వాళ్ళ తండ్రి గారికైనా కనుక రాజకీయంగా ఆశ్రయం ఇచ్చింది రాయలసీమే, బాలకృష్ణ గారికి రాజకీయంగా ఆశ్రయం ఇచ్చింది రాయలసీమే, ఓవరాల్గా కుటుంబాన్ని రాజకీయంగా నిలబెట్టింది కూడా రాయలసీమేలేండి. అదే రాయలసీమ బ్యాక్డ్రాప్ మీద ఆయన బ్యాక్డ్రాప్ అంటారా, ఇక్కడ మన వీళ్ళు ఎన్ని చూపించి మొత్తం మీద సినిమాటిక్గా సినిమాలు తీసి సక్సెస్ సాధించారు కదా. మరి ఇప్పుడు రెండు నెలల నుంచి జరుగుతున్న సంఘటనల మీద కూడా బాలయ్య బాబుని ఎవరైనా ఒప్పించి కనుక సినిమా తీస్తే యథార్థ సంఘటనల ఆధారంగానే మామూలు ఉంటాయా? ఎన్ని సీన్లు పేలిపోవు విజిల్లు వచ్చే విధంగా. ఆ వినుకొండలోడిది ఒకటి, ఏ సినిమాలో నడి రోడ్డు మీద ఇట్లా నరికితే ఇట్లా చెయ్యి ఎగిరి అవతల పడిపోవడం. ఏమరా సినిమాలో సీన్ పెట్టాలి, అది వైసీపీ కార్యకర్త కాబట్టి ఆడ వైసీపీ టీడీపీ సినిమాలో పెట్టరు కాబట్టి వేరే పార్టీల పేర్లు ఉంటాయి కాబట్టి వీళ్ళకి వ్యతిరేకంగా ఉన్న పార్టీకి ఓటేశారు అని చెప్పి ఆ ఈ చేత్తో నొక్కుతారు కదా, అందుకని ఆ చెయ్యి నరికేశారని చెప్పి సీన్ పెడితే అప్పుడు మామూలు ఎలివేషన్ ఉంటుందా? ఇప్పుడు నంద్యాల దగ్గర జరిగిండేది కూడా చూడండి, ఎస్ఐ పోలీసుల సమక్షంలో అందరూ చూస్తుండగానే నడి ఊర్లో నరికేయడం, ఇళ్ళ మీదకు పోయి మగోళ్ళు లేకుంటే ఆడోళ్ళను కొట్టి ఉన్న మగోళ్ళను రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి ఆయన ఒక మగ నుండి ఆయన చంపేసి, ఇవన్నీ మా బాలకృష్ణ గారి సినిమాటిక్ స్టైల్లో చూడండి. నీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా అని చెప్పి నరకాల్సిన అక్కర్లే, నీ ఊరు వచ్చా, నీ నటి ఏమంటారు నడి వీధికి వచ్చా అని చెప్పి డైలాగ్ అక్కడ ఎండ్ చేసి నరికేయడమే.
మధ్యలో పోలీసులు సార్ సార్ అని పోతే అట్టు రాకు తగలడిపోతావు, పెట్రోల్ లేకుండానే తగలెట్టేస్తా. వీళ్ళు ఇక్కడ ఎస్ఐని పోలీసులు అడ్డొస్తే పెట్రోల్ పోసి తగలెట్టేస్తా అన్నారు కదా, ఒరిజినల్ సీన్లో పెట్రోల్ పోసి తగలెట్టేస్తామన్నారు కదా, పెట్రోల్ లేకుండానే తగలెట్టేస్తా, తప్పుకో అనగానే పోలీసులు సార్ సార్ అని పోవాలి, వేసి నరికి పడవాలి. ఎట్లుంటాయి సినిమా? ఏ నేను కూడా మంచి రైటర్ని అయిపోతున్నానా? యథార్థ సంఘటనలు, దానికి రైటర్ ఎందుకు అని యథార్థ సంఘటనలు జరిగినవే కదా, దానికి గొప్పగా మళ్ళీ రైటర్లు గిటర్లు అక్కర్లేదు. మరి బాలయ్య బాబుని పెట్టి మంచిగా ఎట్లాంటి ఎలివేషన్ సీన్స్ ఉన్నాయి. ఎమ్మెల్యేలు రౌడీలాగా రూపుల మీద కూర్చొని జేసీబీలు వేసుకుని ఇల్లు కూల్చేయడాలు ఎట్లా, పోలీసుల సమక్షంలో కౌన్సిలర్లను కత్తులతో పొడవడాలు, మామూలు ఎలివేషన్సా? అన్నీ పెట్టచ్చు. 5 నెలల పసికందు మీద అత్యాచారం, 5వ తరగతి చదివే పసికందు మీద అత్యాచారం చేసి చంపేస్తే ఇప్పటికి మృతదేహాన్ని కూడా పోలీసులు ఏమంటారు కనుక్కోలేకపోతున్నారు. మృతదేహాన్ని కూడా పోలీసులు కనుక్కోలేకపోతున్నారు. దేనికోసం? జీతాలు పడుతున్నాయా ఫస్ట్కు? చాలండి, జీతాలు పడితే తీసేసుకోండి. ఇంకెవరైనా కనుక దొరుకుతారు కదా అమాయకులు అబాకీలు, వాళ్ళ మీద మీ ప్రతాపం అంతా చూపించేసేయండి, ఏం కాదు. కానీ అట్లా ఈ సీన్లన్నీ బ్రహ్మాండంగా పెట్టి బాలయ్య బాబు సినిమాలు అసలు సీన్లు చాలా పేలిపోతాయి. ఇవన్నీ రీసౌండ్ రావు, బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైనా ప్లాన్ చేసుకొని ఏం పర్వాలేదు. నేనేమైనా స్టోరీ మీద కాపీ రైట్ ఏమి ఇయ్యనులేండి, వాడేసుకోండి, ఏం కాదు. మంచి ఐడియా వాడుకొని మంచి క్యాచ్ చేసుకొని, అర్థమైందా, పండగ పండగ చేసుకోండి.